కోనసీమలోని చిన్ని పల్లెటూరండి నేను పుట్టి పెరిగింది. ఆ ఊరిలో గ్రామదేవత పాటమ్మ ముత్యాలమ్మవారు మా ఇంటికి వేంచేశారనమాట. అంటే ప్రతి ఏటా జాతర సందర్భంగా మా నాన్నగారి ఇల్లు, పురాతనమైన ఇల్లు అలాగే ఉంచారండి మా ఆఖరన్నయ్య వదిన వాళ్ళు. ఆ ఇల్లు, ఆ విశేషాలన్నీ కూడా ఇదివరకు నేను ఒక వీడియోలో చూపించాను. ఆ వేడుకల కోసం మేము ఈ సంవత్సరం అందరం కలుసుకున్నామండి. ఇలాగా మనం ఏడాదికి ఒకసారి అందరూ కలిసి ఆ పాతకాలం నాటి రోజులు గుర్తు తెచ్చుకోవడం, ఆ సంబరాల్లో పాల్గొనడం, ఆనాటి మన చిన్ననాటి కబుర్లు షేర్ చేసుకుంటూ, ఆ మాట మంతి మాట్లాడుకుంటూ, అప్పటి అల్లరి పనులు ఏవేవో ఉంటాయి కదండి, ఆ వేషాలు, కోతి వేషాలు అన్నీని. అప్పటి పంట పొలాల్లో చక్కగా తిరిగేవాళ్ళం. ఇంకా ఊరంతా మాదే. అంత స్వేచ్ఛగా, అంత హాయిగా ఆ పసితనం అంతా కూడా చాలా ఎంజాయ్మెంట్గా గడిచిందండి. ఎప్పట్లాగా టీవీలు, ఫోన్లు, కంప్యూటర్లు ఇవేమీ లేవు కదండి. ఆ ముచ్చట్లన్నీ షేర్ చేసుకున్నాం. మామూలుగా మన పర్సనల్ లైఫ్స్ ఎప్పుడూ కూడా బిజీయే కదండి. ఈ యాంత్రిక యుగంలో ప్రతిదీ కూడా మనకి పరుగులు పరుగులే. ప్రతి ఏటా కాకపోయినా అప్పుడప్పుడు అయినా మనం ఆ చిన్ననాటి జ్ఞాపకాల్లోకి వెళ్ళే అవకాశం మనకు వచ్చిందనుకోండి, నిజంగా ఎంత అదృష్టం అండి. అలాగా మా నాన్నగారి ఇల్లు అలాగే ఉంచటం, మా అన్నయ్య ఆఖరి అన్నయ్య అండి, డాక్టర్ ఎన్వి రావు అని మెట్రో క్యాంప్, ఆయన వీడియో కూడా నేను ప్రత్యేకంగా చేశాను.
స్వయం కృషితో ఎదిగి తను ఎదగడమే కాదు, వేల మందికి ఉపాధి కల్పిస్తున్నాడండి. ఫార్మా దిగ్గజం డాక్టర్ ఎన్వి రావు, మెట్రోకెమ్ అధిపతి మా అన్నయ్య. మా అన్నయ్య ఆహ్వానం మేరకు మేమందరం ఈ మా నాన్నగారి ఇంటికి, అంటే తనకి వాటాగా వచ్చిన ఆ పాత ఇంటిని ఏమాత్రం చెక్కు చెదరకుండా సంరక్షిస్తున్న ఆ ఇంటికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించడంతో మేమందరం కూడా వచ్చామండి కుటుంబాలతో.
అదే రోజు మాస శివరాత్రి అండి. ప్రదోష వేళ శివార్చన చేసుకోవడం కోసం గోదావరి ఒడ్డు. ఈ గోదావరి ఒడ్డు ఎక్కడనుకున్నారు? డొక్కా సీతమ్మ గారి గ్రామమైన ఆ పక్కనే నిర్మించిన, ఆవిడ పేరుతో నిర్మించిన అక్విడెక్ట్ పక్కనేనండి. అటువంటి చోట చక్కగా ఇలాగ నా చేతులతో స్వయంగా చేసుకున్న శివలింగానికి పూజించుకోవడం అనేది నాకైతే చాలా చాలా తృప్తిగా అనిపించింది. శివలింగం ఎలా చేయాలి ఏంటన్నది నేను ప్రత్యేకంగా వీడియో ఇదివరకు అప్లోడ్ చేశానండి. అది చూస్తే శివలింగం స్వయంగా మనమే తయారు చేసుకుని మనసారా పూజించుకోవచ్చండి. ఇక ఆ తర్వాత రోజు మా ఊరి గ్రామదేవత గుడికి వెళ్ళామండి. అంటే ముందు రోజంతా జాతర జరుగుతుందండి. ఆ తర్వాత రోజు తీర్థం కార్యక్రమాలన్నీ జరుగుతాయన్నమాట. ఇవిగోనండి అమ్మవారి విగ్రహాలు. అందరం అమ్మవారికి నమస్కరించుకున్నాకండి సరదాగా ఆ తీర్థంలో షాప్స్ చూడటానికి వెళ్ళామండి. ఆ చిన్నప్పుడైతే రకరకాల ఆటలు ఆడేవాళ్ళం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా ఇక్కడ రింగులాగా వెయ్యాలండి. ఆ రింగులో వేసే ఆటలో నాకు యాభై రూపాయలు వచ్చింది. మేమందరం కలిసి ఆడామన్నమాట. ఆ యాభై రూపాయలతోటి నేనైతే వెంటనే గాజు కప్పులు కూడా కొనేసుకున్నానండి. చాలా సరదాగా అనిపించింది. ఇదిగోండి నా చేతిలో ఉన్నాయి చూసారా ఆ కప్పులు, అవే. ఇక్కడ మేమందరం గాజులు వేయించుకున్నామండి. మా అన్నయ్య మా అందరికీ గాజులు వేయించాడనమాట, ఆఖరి అన్నయ్య. ఇలాగా సరదాగా అందరూ కలిసి ఇలా ఆటలాడుకుంటూ ఆ గాజులు కొనుక్కోవడం, ఆ కబుర్లు చెప్పుకోవడం, జీళ్ళు కొనుక్కోవడం, అదంతా చాలా చాలా సంతోషంగా అనిపించింది. మన రొటీన్కి భిన్నంగా అప్పుడప్పుడు అయినా మనం పాతకాలం నాటి రోజుల్లోకి వెళ్ళే అవకాశం దొరికిందనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుందండి. ఆ ముచ్చట్లన్నీ మీతో షేర్ చేసుకోవడం నాకు మరింత ఆనందంగా ఉందండి. సర్వే జనా సుఖినో భవంతు. నేను మా అన్నయ్య గురించి చేసిన వీడియోలోనే కోనసీమలోని చిన్ని గ్రామమైన మా ఊర్లో జాతర ఎలా జరుగుతుంది, ఏంటి మా ఊరి విశేషాలు అన్నీ తెలియజేశానండి.